రైట్, ఇక ఇంకొక వార్త, సోషల్ మీడియాలో harish rao KTR మీద KCR మీద దుష్ప్రచారం చేస్తా ఉన్నారు కాంగ్రెస్ పార్టీ నాయకులు, కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియా వేదికగా. దానికి సంబంధించి ఇలా dasoju sravan Gachibowli పిఎస్లో కంప్లైంట్ ఇచ్చిర్రు. ఏమని కంప్లైంట్ ఇచ్చిర్రు అంటే కావాల్సుకొని ఇట్లా ప్రాపగండ లేపుతా ఉన్నారు. brs సభ జరిగిన నుంచి రేవంత్ రెడ్డికి మనసున పడతలేరు. brs సభ సభలో KCR మాట్లాడినప్పటి నుంచి, KCR మాటలు విన్నప్పటి నుంచి రేవంత్ రెడ్డి తలకాయ పనిచేస్తలేదు. ఇట్లా కావాల్సుకొని ప్రాపగండ లేపి వాళ్ళ నాయకులను టార్గెట్ చేసి, brs నాయకులను టార్గెట్ చేసి ఇబ్బందికరమైన పరిస్థితులు క్రియేట్ చేస్తే వాళ్ళ వాళ్ళ ముగ్గురు మధ్య ఒక యుద్ధ వాతావరణం క్రియేట్ చేస్తే అయిపోతుంది అని చెప్పేసి ఇలా dasoju sravan చాలా అంశాలు మాట్లాడిండ్రు. హనుమంతుడు రాముడికి ఎట్లనో KCR కు harish rao అట్లా, కృష్ణార్జునుల లెక్క KTR harish rao ఉంటారు. వాస్తవానికి వాళ్ళు బావ బామ్మర్దులే కానీ వాళ్ళు నిజంగా అన్నదమ్ములుగా మెదులుకుంటారు. ఎటువంటి భేదాలు ఉండే, ఎటువంటి తారతమ్యాలు ఉండే వాళ్ళు కలిసికట్టుగా పనిచేస్తారు. రెండు వేల ఇరవై తొమ్మిదిలో వాళ్ళు KCR ని అధికారంలోకి తేవడానికి ఏకతాటి మీద పనిచేస్తా ఉన్నారు. మీ దాంట్లో ఐక్యమత్యం లేక మీరు ఆ ఒంటెద్దు పోకడ పోకుండా మీరు ఒకతాటి మీద నడవలేక ఇంకా ఇట్లా కలిసి ఉండేటోళ్ళ మీద విడగొట్టాలని చెప్పేసి కలిసి ఉండేటోళ్ళ మీద బురద తల్లి ప్రజల మైండ్ డైవర్ట్ చేసి ఇట్లాంటి చిల్లర రాజకీయాలు చేస్తా ఉన్నారని చెప్పేసి న్యాయస్థానాల మీద నమ్మకం ఉన్నది. ఇట్లాంటి ప్రాపగండల మీద, ఇట్లాంటి ఫేక్ ప్రచారం మీద ప్రచారాల మీద న్యాయస్థానం చర్యలు తీసుకుంటుందని చెప్పేసి మాకు పూర్తిగా నమ్మకం ఉంది అని చెప్పేసి brs ఎమ్మెల్సీ dasoju sravan అన్న మాట్లాడిండ్రు. మొత్తం మీద ఈ సిచ్యువేషన్ ఇక్కడ చూస్తా ఉన్నా ప్రాపగండ లేపుతా ఉన్నారు. హరీష్ రావును హరీష్ రావును పక్కకు పెడుతున్నారు. అదేదో డెక్కన్ క్రానికల్ అని చెప్పేసి అందులో ఒకటి ఇచ్చిర్రు. వాళ్ళు తప్పప్పులు కనుక్కొని వేయాల్సిన అవసరం ఉన్నది. ఏది నిజం ఏది అబద్ధం అనేది కనుక్కొని వేయాల్సిన అవసరం ఉన్నది. ఈడ నిజానిజాలు పసిగట్టకుండా, నిజానిజాలు ఏందో తెలియకుండా ఒక ఫోర్త్ ఎస్టేట్గా ఉన్న మనమే నిజానిజాలు పసిగట్టకుండా ఏవి ఫేక్ ప్రచారం అయితే, ఏవి ఫేక్ ప్రాపగండ అయితే ఆ వార్తలు వేసుకుంటా పోతే ఏందన్నట్టు. డెక్కన్ క్రానికల్లో చూసినాం మనము, ఆ KCR అట ఇన్స్టాగ్రామ్లో హరీష్ రావును అన్ఫాలో కొట్టిరని చెప్పేసి ముచ్చట తెర మీదకి తెచ్చిన దాన్ని డెక్కన్ క్రానికల్ దగ్గర డెక్కన్ క్రానికల్లా చేసుకున్నారు. ఇది అవాస్తవం. మొత్తం మీద brs సభను అందరూ కలిసే సక్సెస్ చేసిండ్రు. brs రజతోత్సవ సభను తలా ఒక్క చెయ్యేస్తేనే పని అయింది. ఆ ఏ ఒక్కరితోనో ఏ ఇద్దరితోనే కాలేదు. మొత్తం మీద కార్యకర్తల నుంచి, చిన్న కార్యకర్తల నుంచి KCR దాకా అందరి హస్తం ఉన్నది brs రజతోత్సవ సభ సక్సెస్ కావడానికి. ఇలా సభ నుంచి మొత్తం మీద పెద్ద ప్రాపగండ లేపి అట్లగాలే ఇట్లగాలే హరీష్ రావును పక్కకు పెట్టిర్రు, దూరం పెట్టిర్రు అని చెప్పేసి హరీష్ రావును ఇబ్బంది పెట్టే కార్యక్రమాలు పెట్టుకొని మొత్తం మీద వాళ్ళు ఏదో ప్రయత్నం చేయాలని ప్రయత్నం చేస్తా ఉన్నారు. కానీ వీళ్ళు brs రజతోత్సవ సభ ఏదైతే సక్సెస్ అయిందో ఆ సభ నుంచి మొత్తం మీద వీళ్ళు ప్రాపగండ చేయాలని పూనుకున్నారు. ఆ ఎందుకు పూనుకున్నారంటే ఆ సభకు వచ్చిన జనాన్ని చూసి మీకు అసూయ అర్థం కాలే. సభకు వచ్చిన జనం ఏ తరీకన వచ్చిండ్రో మనకు తెలుసు. సభకు వచ్చిన జనం జనమే అని చెప్పేసి, జనం కాదు వాళ్ళు ఏ ఎడిటింగ్ వీడియోలు అని చెప్పేసి దెబ్బకు మంత్రుల కానుంచి ప్రెస్ మీట్లు పెట్టి చెప్పిండ్రంటే వాళ్ళకి ఎంత ఇన్సెక్యూరిటీ ఫీలింగ్ ఉంది, ఎంత అభద్రతా భావం ఉన్నదో మనం అర్థం చేసుకోవచ్చు. అందులో ఓను మళ్ళా ఇది సిఐసి భేటీ సమావేశం, సిడబ్ల్యూసి భేటీ సమావేశం అయింది కదా, ఆ సమావేశంలో KCR సభ గురించే ముచ్చట్లట, KCR సభ గురించే ముచ్చట్లటనోళ్ళ గట్లెట్లా సక్సెస్ అయింది, గంతమంది ఎట్లా వచ్చిండ్రు అని చెప్పేసి. నేను ధర్మపురి బండి సంజయ్ అయినా మాట్లాడతాడు, ఇదేమైనా KCR సభ అనుకుంటుర్రా సప్పసప్పగా ఉండడానికి? KCR సభలో సప్పగున్నారా సారు బండి సంజయ్ సారు? ఆడ పోయి చూస్తే నిజంగా మీరు రానుంటిరి, వచ్చి ఆ కుర్చీలలో కుర్చీ వేసుకొని కూర్చొని ఉంటిరి, ఎవరద్దన్నారు. సప్పగున్నారా లేకపోతే చెవులు చిల్లులు పడేటట్టు KCR ప్రతి మాటకు సప్పట్లు కొట్టుకుంటా జనం ఈలలేసిండ్రా చూడాల్సి ఉండే. సప్పగున్నారట వాళ్ళైతే గమ్మతి మాట్లాడతాడు బండి సంజయ్ ఎటో పోతుంది కథ. కానీ మొత్తం మీద ఈ brs రజతోత్సవ సభ నుంచి పాపం వాళ్ళకి ఏం మాట్లాడాలనో అర్థమైతలేదు, ఎటు డైవర్షన్ చేయాలనో అర్థమైతలేదు. ఈ డైవర్షన్లో భాగంగా వాళ్ళు ఎట్లా చేయాలనో అట్లా చేస్తా ఉన్నారు. ఏ ఏ రకంగా ఇట్లాంటి ప్రాపగండలు ఎన్నో అయిపోయినాయి. ఫోన్ ట్యాపింగ్ అన్నారు, ఫార్ములా ఈ కార్ రేస్ అని అన్నారు, ఇటు పోతే కాళేశ్వరం అన్నారు, ఇంకా కొన్ని కొన్ని అన్నారు, ఇట్లా అన్నారు, డబల్ బెడ్రూమ్లు అన్నారు, దళిత బంధువులు అన్నారు, గొర్రెల పంపిణీ అన్నారు. ఇట్లా డైవర్ట్ చేయడానికి ముందడికి పోయినరు. ఏ డైవర్షన్ వాళ్ళకి అబ్బలేదు, ఏ డైవర్షన్ చేసినా బూమరాంగ్ అయింది, వాళ్ళ మెడకు చుట్టుకున్నది. కానీ ఇలా ఇట్లాంటి ప్రాపగండ కంటే ఫ్యామిలీ పరంగా కొట్టాలి, సెంటిమెంట్ పరంగా కొట్టాలి, సెంటిమెంట్ పరంగా దెబ్బతీస్తే బాగుంటుంది అని చెప్పేసి ఈ మధ్య కాలంలో జర్నలిస్టుల మీద కూడా అట్లాంటి దాడులకు తెగబడతా ఉన్నారు. ఇట్లా ఎవరైతే ప్రతిపక్షంగా గట్టిగా ప్రశ్నిస్తా ఉన్నారు, ఎవరైతే మొసమర్రకుట్ట కాంగ్రెస్ ప్రభుత్వానికి చేస్తా ఉన్నారు, అడుగడుగున ప్రజాక్షేత్రంలో నిలదీసి ముక్కు విండి మరి రైతు రుణమా రుణమాఫీ లాంటి పథకాలు ఇచ్చిన హామీలు కొద్దో గొప్ప అమలు చేసేటట్టు ప్రభుత్వం చెవులు విండి మరి వడివి వడిదిప్పి మరి అమలు చేసేటట్టు చేస్తాండ్రు. ఆ నాయకులని, ఆ ప్రజాప్రతినిధులని టార్గెట్గా ఎన్నుకొని సెంటిమెంటల్గా దెబ్బతీసి ఇంకా వాళ్ళ అంశం మీద మాట్లాడకుండా చేసి అట్లా ఇట్లా అని చెప్పేసి అధ్యయాలను చూస్తూ ఉన్నారు. మొత్తం మీద ఇక్కడ సోషల్ మీడియా వేదికగా మాజీ మంత్రి ఎమ్మెల్యే brs harish rao మీద రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ చేస్తున్న దుష్ప్రచారంపై గచ్చిబౌలి సిసిఎస్ లో ఫిర్యాదు చేసిన ఎమ్మెల్సీ dasoju sravan, మాజీ చైర్మన్లు errolla srinivas, ఇక వై సతీష్ రెడ్డి అని చెప్పేసి ఇతర brs నాయకులు వాళ్ళు పోయి కంప్లైంట్ చేసి.